ఓం శ్రీమాత్రే నమః. Sri Dakshinamurthy Varahi భక్తి ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు విశేషమైనటువంటి శుక్రవారము, అలాగే తిథి అష్టమి, తర్వాత నవమి, ఈ రెండు తిథులు కలయికలో వచ్చినటువంటి ఈ శుక్రవారం చాలా విశేషమైనదిగా మనం చెప్పుకోవాలి. ఈ శుక్రవారం రోజున మీ ఇంట్లో మీ పిల్లలు పదే పదే పడిపోతూ దెబ్బలు తగులుతూ ఉన్నా, లేదా యాక్సిడెంట్లకు గురవుతూ ఉన్నా, అదేవిధంగా పెద్దవాళ్ళు వ్యాపారం పని మీద వెళ్తూ ఇబ్బందులకు గురవుతూ ఉన్నా, అలాగే మానసికమైనటువంటి పనులు ఒత్తిడి వల్ల కృంగిపోతూ ఉన్నా, అలాగే మీకు మీరు ఎదుగుతూ ఉంటే వారవలేని వారు ఎందరో ఉంటారు మీ చుట్టుపక్కల. అటువంటి ఏడుపు ఏడ్చే వాళ్ళ యొక్క నరదిష్టి నరఘోష పోవాలన్నా, అలాగే మీకు కానీ లేదా మీ కుటుంబ సభ్యులకు కానీ లేదా మీ పిల్లలకు కానీ గాలి, ధూళి, దెయ్యం వంటివి ఏమైనా పట్టి పీడిస్తున్నాయా, సూక్ష్మంలో కనపడని ఎన్నో శక్తులు ఉంటాయి, అటువంటివి ఏమన్నా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాయా, ఇవన్నీ కూడా మీరు ఆలోచించండి. నేను ఈ దెయ్యాలు భూతాలు ఇటువంటివన్నీ నమ్మమని మాత్రం చెప్పను. కొంతవరకు అయితే సూక్ష్మంలో కనపడని నెగిటివ్ ఎనర్జీ అయితే మన మీద ఉంటూ ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఈ రోజున మీరు మీ సమీపంలో ఉన్నటువంటి శివాలయంకి వెళ్ళి, లేదా కాలభైరవ దేవాలయంకి వెళ్ళి, లేదా వీరభద్రస్వామి దేవాలయంకి వెళ్ళండి, లేదా అమ్మవారు దుర్గాదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి, ఇలా మీరు అమ్మవారి దేవాలయంకి వెళ్ళినా అయ్యవారి దేవాలయంకి వెళ్ళినా అక్కడ ప్రత్యేకంగా మీరు మీ పేరు గోత్రాలతో అర్చన చేయించి అక్కడ స్వామికి లేదా అమ్మవారికి వీలైతే అభిషేకం చేయించండి. అలాగే దీపారాధన చేసుకొని నూట ఎనిమిది నామాలు మీకు నచ్చినవి నూట ఎనిమిది నామాలు అక్కడ అమ్మవారు లేదా అయ్యవారు మాత్రం చెప్తున్నాను. మళ్ళీ వేరే ఏ దేవుళ్ళు అయినా మీరు చెప్తే ఉపయోగం ఉండదు మీకు. కాబట్టి అమ్మవారు అయ్యవారు సంబంధించినటువంటి ఆ నూట ఎనిమిది నామాలు చెప్పుకొని, అలాగే మీకు ఓపిక ఉంటే వీలైతే మీ ఇంట్లో ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత, అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక లక్ష్మీదేవికి కానీ దుర్గాదేవికి కానీ లేదా ఈశ్వరుడికి కానీ లేదా నారాయణుడికి కానీ ప్రత్యేకంగా ఒక పూజ అనేది మీకు వచ్చినంతగా చేసుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మీ ఇంట్లో కొన్ని పదార్థాలు, కొన్ని వస్తువులతో ధూపం వేయండి. వేపాకు, అలాగే మనకి కొన్ని వస్తువులు ఉంటాయి. మా ధూపం అంటే ఒరిజినల్ సాంబ్రాణి పౌడర్తో మాత్రమే ధూపం వేయండి. అంతేగాని మనకి మార్కెట్లో దొరికేటువంటి ధూపం స్టిక్స్తోనో అగరబత్తీలతోనో ధూపం కాదు. ఒరిజినల్ సాంబ్రాణి పౌడర్, గుగ్గులం పౌడర్ దొరికితే కనుక మనస్ఫూర్తిగా అమ్మవారికి మీరు మీ సమస్య చెప్పుకొని ధూపం వేయండి. ఓం శ్రీమాత్రే నమః. మీ కష్టాలన్నీ మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా అమ్మవారు అయ్యవారు మిమ్మల్ని కరుణిస్తారు.